ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మన్ కీ బాత్ కార్యక్రమం 116వ సంచికను శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, అలాగే Tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప వారి స్వగృహంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మరియు Tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప మాట్లాడుతూ జనవరి 12న స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా జరుపుకుంటామని ప్రధాని మోదీ తెలిపారన్నారు. ఈ సందర్భంగా జనవరి 11, 12 తారీఖుల్లో భారత మండపంలో యువకుల మహాకుంభం జరగనుందన్నారు. ఇందుకోసం కోట్లాది మంది యువత పాల్గొంటారని తెలిపారు. ఎలాంటి రాజకీయ నేపథ్యమూ లేని కుటుంబాలు ఉన్న యువతను రాజకీయాల్లోకి రావాలని ఎర్రకోట ప్రాకారం మీద నుంచి తాను పిలుపునిచ్చిన విషయం గుర్తుండే ఉంటుందని తెలిపారన్నారు. 1,00,000 మంది యువతను రాజకీయాలతో అనుసంధానం చేసేందుకు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఇందులో భారత్, విదేశాల నుంచి నిపుణులు రానున్నారని తెలిపారు. వీలైనంత వరకు ఇందులో తాను కూడా పాల్గొంటానని ప్రధాని మోదీ తెలిపారన్నారు. ఈ ఆలోచనలను దేశం ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దానిపై బ్లూ ప్రింట్ను సిద్ధం చేస్తామన్నారు. ఇది దేశ భవిష్యత్ తరానికి పెద్ద అవకాశం కానుందని తెలిపారన్నారు.
మన్ కీ బాత్ మనసులో మాట కార్యక్రమాన్ని దేశ ప్రజలే కాదు యావత్ ప్రపంచం కూడా తిలకిస్తూ ఉంది. ఎందుకంటే శాటిలైట్ ఛానల్ ద్వారా ఈ యొక్క కార్యక్రమము అందరూ కూడా చూస్తారు. ఒక భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలే కాదు, దేశ ప్రజలందరూ కూడా అదేవిధంగా తెలుగులో కూడా డిడి ద్వారా సప్తగిరి ఛానల్లో వస్తూ ఉంటుంది. మరి ఇది ఎందుకంటే అన్ని రంగాల్లో నైపుణ్యత చెంది అటు వృత్తిపరంగా కావచ్చు, వారికి ఏదైతే ఉందో మరి వారి వారి ప్రాంతాల్లో కావచ్చు, వాళ్ళ గ్రామంలో కావచ్చు, వాళ్ళ పట్టణాల్లో కూడా వారు చేస్తున్న సేవా కార్యక్రమం కావచ్చు, అది 10 మందికి తెలియజేసే విధంగా స్వయంగా నరేంద్ర మోడీ గారు దీంట్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దేశ ప్రజలకి మరి అంకితం ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. ఈరోజు 116వ ఎపిసోడ్ని భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి మరి కార్యాలయంలో ఈరోజు తిలకించడం జరిగింది మా పార్టీ నాయకులు కార్యకర్తలు అని చెప్పి తెలియజేస్తారు.
కార్యక్రమాన్ని జనవరిలో భారత్ మండప్ అనే ఒక కన్వెన్షన్ సెంటర్లో ఢిల్లీలో జరపబోతున్నారు. దీనికి కోట్లాది మంది యువత పార్టిసిపేట్ చేస్తారు. అందులో 2000 మందిని దేశవ్యాప్తంగా మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ కూడా పార్టిసిపేట్ చేసేలాగా తయారు చేసి ఈ కోట్ల మంది వీక్షించేలాగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఇందులో జాతీయ, అంతర్జాతీయ నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.